నమస్కారం ఫ్రెండ్స్. భారతదేశంలో యూట్యూబ్ అనేది ఒక ఫైనాన్షియల్ కౌంటర్ మెజర్. అంటే జీవితంలో అనుకోనిది ఏదైనా జరిగితే, జీవితంలో మనము కదలలేని పరిస్థితి ఉంటే, మనము మన జీవితకాలంలో సంపాదించిన పేరును వాడుకొని సంపాదించే ఒక సులువైన మార్గం యూట్యూబ్. యూట్యూబ్ సక్సెస్ అయిన వాళ్లకు ఎంత ఈజీ అనిపిస్తుందో, అదే యూట్యూబ్లో ఫెయిల్ అయిన వాళ్లకు అది నరకంలాగా అనిపిస్తుంది. మీరు నమ్ముతారో నమ్మరో, యూట్యూబ్ ఒక మనిషి సామర్థ్యాన్ని మనను చిన్న చూపు చూసే వాళ్లకు అంటే ఇండైరెక్ట్గా తెలియజేస్తుంది. అంటే మన సామర్థ్యాన్ని ఎప్పుడూ దెప్పి పొడిచే జనాలకు ఇది చెంపపెట్టు లాంటిది. దీనికి కావాల్సింది కంటిన్యూస్ ఎఫర్ట్, నాలెడ్జ్ ప్లస్ మాటకారితనం. మనం ఏం కమ్యూనికేట్ చేస్తున్నామో అది క్లియర్గా కమ్యూనికేట్ చేయాలి. తిట్టిన తిట్టు కూడా క్లియర్గా కమ్యూనికేట్ కావాలి. చెప్పదలుచుకున్న మాట ముక్కుసూటిగా చెప్పాలి. చాలామంది నాకు అందరికీ ఇంపుగా అనిపించేవి చెప్తే కానీ యూట్యూబ్లో సక్సెస్ రాదు అని ఫ్రీ అడ్వైస్ ఇచ్చారు నాకు. ట్రెండింగ్లో ఉన్న టాపిక్లు తీసుకోవాలి, అందరూ ఎటువైపు పోతున్నారో అటువైపే పోయి యూట్యూబ్లో చేస్తే సక్సెస్ అవుతారు అనే ఉచిత సలహాలు చాలామంది ఇచ్చారు. దానికి విరుద్ధంగా చేశాను నేను.
నాకు మెచ్చింది, నాకు నచ్చిన విషయాలు తీసుకొని నాకు దేనిపై పట్టుందో ఆ విషయాలే మాట్లాడి ఇవాళ నా ఛానల్ 16,000 చిల్లర సబ్స్క్రైబర్స్ అనిపించిన దాని సామర్థ్యం నేను బయట పెట్టదలుచుకోలేదు. అప్పుడప్పుడు total number of watch hours చెప్తాను నేను. Total number of watch hours ఎందుకు చెప్తా అంటే అది నా ఛానల్ సామర్థ్యం ఇండైరెక్ట్గా, అంటే అండర్ ఎస్టిమేట్ చేసే వాళ్లకు ఒక పోటు పొడిచినట్టు ఉంటుంది, అట్లుంటుంది. 4,18,000 గంటల వాచ్ టైం నా యూట్యూబ్ సాధించింది. 4,18,000 గంటలు. నీ ఛానల్ ఎవరు చూస్తారు అని కొంతమంది అంటుంటారు కదా. కొంతమంది మాకు బాగా తెలిసి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళకు కూడా డౌట్ ఉంటుంది, ఏం చేస్తాడు వీడు, యూట్యూబ్ వదులుతుంటాడు, 1500 2000 వాచ్ ఇవి వస్తాయి, దాన్ని ఏమంటారు, వ్యూస్ వస్తాయి. వేలకు వేలు వచ్చేటోళ్ళకి ఏమి ఇది కాదు, వీడేం చేస్తాడు అనుకుని అంటారు. వాళ్ళకి జస్ట్ ఎగ్జాంపుల్, 4,18,000 గంటల వాచ్ టైం అంటే యూట్యూబ్లో సామర్థ్యం ఉంది. అయితే ఈ యూట్యూబ్ యొక్క సామర్థ్యము, ఈ టెక్నాలజీ యొక్క సామర్థ్యము, అందరూ టెక్నాలజీని యూజ్ చేసుకోవాలి, లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేసుకోవాలి. దానివల్ల మనము సమయం ఆదా చేసుకోవాలి, మనము పాపులర్ కావాలి. అంటే టార్గెట్స్ ఇట్లుంటాయి, స్టార్ట్ చేసి మెల్లగా పోదామని ఉండదు. ఒక్కసారి టెక్నాలజీని యూజ్ చేసుకొని వేలకు వేలు ఖర్చు పెట్టి మంచి స్మార్ట్ ఫోన్లు తెచ్చుకొని, మా వేలకు వేలు మైకులకు ఖర్చు పెట్టి, స్టూడియోలు తయారు చేసి నానా బీభత్సం చేసి లాస్ట్కి అది కాక ఛీ యూట్యూబ్ అని విడిచిపెట్టేసి, అంటే ఎవరు సక్సెస్ఫుల్ యూట్యూబర్స్ మీద పడి కమెంట్స్ పెట్టి అక్కడ ఫెయిల్ అయ్యి అసలు ఈ యూట్యూబ్ ఒక అంటే షామ్ ఇది, యూట్యూబ్ అంటే ఒక ఫ్రాడ్ ఇది అని ప్రచారం చేయడం మొదలు పెడతారు. ఇప్పుడు ఈ digital media, main stream media ఈ డిజిటల్ మీడియాలో వచ్చిన AI, artificial intelligence. మనము టెక్నాలజీని ఆహ్వానిస్తున్నాము, ఆస్వాదిస్తున్నాము. కానీ ఇదే టెక్నాలజీ మన జీవితాలని మార్చేస్తుంది. మంచిది కావచ్చు, చెడు కావచ్చు. అది చేస్తుంది అనేది మనం డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాం. అంటే కొంతమందికి భావన ఏమంటే, నా పేరు ఎంత పాపులర్ అంటే ప్రతి ఒక్కడు నా పేరుని వాడుకొని, నా ఫోటోలను వాడుకొని, నా ఇమేజ్ని వాడుకొని, నా పర్మిషన్ లేకుండా నా ఇమేజ్లు, నా ఫోటోలు, నా పేర్లను వాడుకొని లక్షలకు లక్షలు, వేలకు వేలు సంపాదిస్తున్నాడు అని ఒక భావన ఇవాళ రేపు చాలా మందిలో కలిగింది. అలాంటి భావనే మన వరప్రసాద్ గారికి కలిగింది. ఆయనను మెగాస్టార్ కూడా అంటారు. ఇప్పుడు ఈయన ప్రకారం ఏమంటే, ఆయనకు తగ్గుతున్న ఫిలిమ్స్, తగ్గుతున్న glamour, end of the career, తన కొడుకు కూడా సక్సెస్ఫుల్ కాకపోవటం, అదే కాకుండా తన తమ్ముడైన Pawan Kalyan deputy chief minister అయిపోవడం, చిరునవ్వు ముఖం మీద ఉన్న తమ్ముడు చెంపదెబ్బ కొట్టిపోయాడు. మెగాస్టార్ చీఫ్ మినిస్టర్ కావచ్చు అనే స్టేజ్ నుంచి మెగాస్టార్ రిటైర్ అయిపోయి తన పేరు, తన ఇమేజు చాలా పెద్దది, అందరూ పాకులాడుతున్నారు కనుక ఈ పేరుని, ఇమేజ్ని, తన ఫోటోలని, తన వీడియోలని భద్రపరచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆయన టైం బాగున్నప్పుడు ఇవన్నీ థాట్స్ రాలేదు. చిరంజీవి పీక్లో ఉన్నప్పుడు లేదా జస్ట్ 2-3 ఇయర్స్ ముందు వరకు కూడా, 4 ఇయర్స్ ముందు వరకు కూడా అసలు ఇవన్నీ చిన్న చిన్న పెటీ థింగ్స్, ఇవి వాడుకుంటే వాడుకోనియండి, మనం ఫేమస్ కదా అనుకున్న వ్యక్తి ఇవాళ AI దెబ్బకు షేక్ అయిపోతున్నాడు. అంటే పబ్లిసిటీ కోసం పాకులాడే ఈ సెలబ్రిటీస్ AI ద్వారా జరిగే దుష్పరిణామాలు కానివ్వండి, సత్పరిణామాలు కానివ్వండి, వాళ్ళు డైరెక్ట్ పర్మిషన్ లేకుండా వాడుకుంటున్న విధానాన్ని కానివ్వండి, డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు.
అంటే either they don't understand technology or they don't want to hear the reality. ఇప్పుడు చిరంజీవి ఏం చేసిండు? కోర్టుకు పోయిండు. కోర్టుకు పోయి తన పేర్లు అంటే చిరు, మెగాస్టార్, చిరంజీవి, ఇలాంటి పేర్లు ఎవరు వాడకూడదు అని కోర్టులో విన్నపం పెట్టుకున్నాడు. కోర్టు అనుమతించిందట. పాపం ఈ వరప్రసాద్కి అసలు ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్ ఇండియాలో వర్కౌట్ కావు అని తెలియదు పాపం. మనం కొన్ని దశాబ్దాల నుంచి అమితాబ్ బచ్చన్ పోస్టర్లు, మిథున్ చక్రవర్తి పోస్టర్లు, చిరంజీవి పోస్టర్లు, నాగార్జున పోస్టర్లు, హెయిర్ స్టైల్ కోసం బాలకృష్ణ పోస్టర్లు అందరూ హెయిర్ కటింగ్ సెలూన్ దగ్గర ఇచ్చింది చూసినాం మనం. అంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ప్రతి ఒక్కడు తన లైఫ్లో ఎప్పుడో వయలేట్ చేస్తూనే ఉంటాడు ఇండియాలో. ఇప్పుడు మేమేస్ క్రియేట్ చేస్తారు, షార్ట్ కామెడీ వీడియోస్ క్రియేట్ చేస్తారు, బ్రహ్మానందం ఇమేజెస్ వాడుకుంటారు. అంటే కంటెంట్ క్రియేషన్లో ఇదొక భాగం. అయితే చిరంజీవి ఇప్పుడు ఎందుకు మేలుకుంటున్నాడు అంటే తన కెరియర్ ఇక ఎండ్ అయిపోయింది. వందలు వేల కోట్లు సంపాదించుకున్నా ఇంకా ఆశ, ఆశతో పాటు భయం. ఇప్పుడు తాను ఎంత పాపులర్ అంటే ఆ పాపులారిటీని యూజ్ చేసుకొని జనాలు AI వీడియోస్ క్రియేట్ చేసి తన ఇమేజ్ దెబ్బతీస్తున్నారు అనే భయం. కానీ చిరంజీవికి ఒక మాట తెలియదు, ఈ యూట్యూబ్లో వెరిఫైయింగ్ సాఫ్ట్వేర్ కానివ్వండి, ఏఐని వెరిఫై చేసే సాఫ్ట్వేర్ కానివ్వండి, దానికి లిమిటేషన్స్ ఉన్నాయి. మీరు చిరంజీవి ఫోటోపై ఒక చిన్న రౌండ్ లేదా ఒక డాట్ పెడితే ఆ స్కానింగ్ సాఫ్ట్వేర్ దాన్ని గుర్తుపట్టలేదు. చిన్న డాట్, మీరు ఒక ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్ ఉన్న ఒక ఇమేజ్ తీసుకొని దానిపై 2-3 డాట్లు పెడితే ఖతం, ఆ సాఫ్ట్వేర్ దాన్ని స్కాన్ చేసి ఇది ఐపీ లేదు అని డిక్లేర్ చేస్తుంది. అంత పెద్ద లూప్ హోల్ ఉంది. మీరు చిరంజీవి ఇమేజ్ తీసుకొని దాన్ని ఏఐగా యూజ్ చేసి కనుబొమ్మలలో కొద్దిగా చేంజెస్ చేసి, లేదా లిప్స్లో కొద్దిగా చేంజ్, ఇయర్ ఫోర్ హెడ్లో కొద్దిగా ట్రిమ్ చేస్తే అది గుర్తుపట్టదు.
ఇప్పుడు చిరంజీవి డూప్ ఇమేజెస్ తీసుకొని మీరు చిరంజీవి AI ఇలా కన్వర్ట్ చేసుకొని వేసుకోవచ్చు. అంటే దాంట్లో స్లైట్ చేంజెస్ చేసిన, స్లైట్ నోజ్లో ఎక్కడైనా కొద్దిగా చేంజ్ చేసి, ఐ బొమ్మల్లో కొద్దిగా చేంజ్ చేసి ఏం చేసినా చిరంజీవి ఏం చేయలేడు. నేను ఒకటే అడుగుతున్నా, భారతదేశం ఇంత పెద్ద దేశం, వేలాది గ్రామాలు, వేలాది టౌన్స్ ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా చిరంజీవి ఇమేజ్ యూజ్ చేసుకుంటే చిరంజీవికి తెలిస్తే, ఒక పాండబ్బోడు చిరంజీవి పాండబ్బా అని పెట్టుకున్నాడు. పెట్టుకోగానే నువ్వు చిరంజీవి పాండబ్బా అని ఎందుకు పెట్టుకున్నావు అని వాడిపై కేసేసి అది కోర్టుకు పోయి, అంటే ఇట్లాంటి వందల వేల ఉంటాయి. చిరంజీవి కానివ్వండి, చిరు అని కానివ్వండి, మెగాస్టార్ అని కానివ్వండి, ఇవన్నీ ఐపీ కింద రావు, ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్ కావు. రిజిస్టర్డ్ నేమ్స్ అయినా ఇండియాలో రైట్స్ ఉండవు. Unless it is a commercial, ఒక ఇండస్ట్రీ కానివ్వండి, ఒక ఫర్మ్గా రిజిస్టర్ అయితే కానీ దాన్ని ఐపీ కూడా దాంట్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు బావర్చి ఉంది, గ్రీన్ బావర్చి, రెడ్ బావర్చి అని తీస్తలేరు. ఏం బీక్తున్నారు బావర్చి వాళ్ళు? ఏం బీకలేకపోతున్నారు. జీరో బావర్చి అని తీసిండు ఒకడు, ఉట్టి చిన్న జీరో పెట్టిండు, బావర్చి అని పెట్టి ముందరకు ఒక జీరో పెట్టిండు, జీరో బావర్చి అట. ఏందది అంటే ఐపీలు ఇక్కడ పనికిరావు. చిరంజీవి ఏఐకి భయపడి వీడియోస్ చేయొద్దు అని కోర్టుకు పోయిండు, అది కూడా వర్కౌట్ కాదు. ఆ AI ఇమేజ్లో కొద్దిగా చేంజెస్ చేసి దాన్ని లాంచ్ చేస్తే ఏ సాఫ్ట్వేర్ పట్టలేదు. ఫోటోనే యూజ్ చేసుకొని మీసాలను కొద్దిగా ట్రిమ్ చేసి హిట్లర్ లాగా మీసాలు పెట్టారు అనుకోండి, చిరంజీవి ఇమేజ్ తీసుకొని సైడ్ మీసాలు తీసేసి హిట్లర్ మీసాలు పెట్టారు అనుకోండి, ఏం చేస్తారు? చిరంజీవి నమ్మాడు ఆయన ఫోటోని. కాబట్టి అంతా బాగా సజావుగా ఉన్నప్పుడు వీళ్ళకు సోయి ఉండదు, అహంకారం ఎక్కువ, నిర్లక్ష్యం ఎక్కువ. ఒక్కసారి వీళ్ళకు అవకాశాలు తగ్గినాయి, వాళ్ళ పేరుకు విలువ తగ్గుతుంది అంటే విలువ పెంచుకోవడానికి ఇలాంటి పనులు చేస్తారు. చిరంజీవి స్లోగా జరిగిపోవాల్సిందే. చిరంజీవి దాసరి నారాయణరావు అవుతున్నాడు ఇప్పుడు. ఆయన రత్తాలు రత్తాలు అంటుండు, పిత్తాలు పిత్తాలు అంటుండు, ఏమో అంటుండు, మొన్న చెప్పినా కదా మీసాల పిల్ల అంటుండు. తన ప్రయత్నం తాను చేస్తుండు. భార్యను ముందర పెట్టుకొని హీరోయిన్తో సరసాలు ఆడుతుండు. ఆ రత్తాలు రత్తాలప్పుడు కూడా ఫుల్ ఫ్యామిలీని అంటే బావాని అందరినీ తీసుకొని వచ్చి కూర్చోబెట్టిండు. ఇంత మంచిగా డ్యాన్స్ చేస్తున్నా చూడు బావా అని.
అక్క అన్ననో తమ్ముడో పక్కన పెట్టుకొని రత్తాలు రత్తాలు షూటింగ్ చేసాడు. అంటే ఇవన్నీ కామన్ కదా వీళ్ళకు. వీళ్ళు ఏమైనా చేయొచ్చు, వీళ్ళు వయస్సుకు మించి ఘోరమైన డ్యాన్సులు చేయొచ్చు, నానా బీభత్సం చేయొచ్చు, కోట్లు సంపాదించుకోవచ్చు. కానీ ఎవ్వరు చిరంజీవి అనే పేరు వాడొద్దు, చిరు అనే పేరు వాడొద్దు, వరప్రసాద్ అనే పేరు వాడొద్దు. అదే కాకుండా ఆయన ఏ ఇమేజెస్ మిస్యూజ్ చేయొద్దు. అలా ఎట్లా పాసిబుల్ అవుతుంది? నీ ఇమేజ్, నీ గ్లామర్ పెంచే వరకు జనాల అద్దాలు పగలగొట్టి, బస్సులపై రాళ్ళు విసిరి, చక్కా జామ్ చేసి థియేటర్లలో బీభత్సం సృష్టిస్తే నో ప్రాబ్లం, నీ ఐపీ బాగున్నట్టు. ఒక్కసారి నిన్ను ఎవడు పట్టించుకోకపోతే అప్పుడు కోర్టుకెళ్ళి నా పేరు ఎవరు వాడుకోవద్దు, నేను glamorous person, AI tools use చేసి ఎవరు ఇమేజెస్ క్రియేట్ చేయొద్దు, అది not possible. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నేను పోయి కోర్టులో ఫైల్ చేస్తానా కేసు, నా ఇమేజ్ వాడుకోవద్దు? నేనంటే యథేచ్ఛగా వాడుకో అంట, ఎందుకంటే నేను పాపులర్ కాదు, వాడుకుంటే నేనే పాపులర్ అవుతా. నా ఇమేజ్ని ఎవడైనా డబ్బుల కోసం యూజ్ చేసుకుంటుండు, వాడు లక్షలు సంపాదిస్తుంటే అప్పుడు ప్రాబ్లం వస్తుంది. అది చిరంజీవికి ఇప్పుడు అదే వచ్చింది. తాను ఏమి చేసినా, ఎటువంటి తప్పులు చేసినా మెత్తని టోన్తోని మాట్లాడి మంది ముడ్డిల కింద మంట పెట్టినప్పుడు ఈ మంట ఆయనకు తెలియలేదు. ఎవరో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ మీద ఏమో అంటే కోర్టులో పోయి వాళ్లకు 1 ఇయర్ జైలు శిక్ష వేయించి, 2 ఇయర్స్ జైలు శిక్ష వేయించి, ఎవరో కరెక్ట్గా అడిగిండు కదా, బ్లడ్ బ్యాంక్లో ఎవరి బ్లడ్ ఎక్కడ పోతుంది, ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా బ్లడ్ డొనేట్ చేసిండ్రా, ఎన్నిసార్లు చేసిండ్రు, ఇలాంటివి అడిగితే కోర్టు కేసు. ఆ కోర్టు కేసులు ఎదుర్కొన్నవాడేమో సౌమ్యుడు కాదు, వాడు ఇడియట్, నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు తెలుగు రాకపోయినా. అంటే ఇవన్నీ ఎట్లా అంటే గ్లామర్ మంచిగా ఉండే వరకు, ఇమేజ్ మంచిగా ఉండే వరకు నో ప్రాబ్లం.
నేను చెప్తూనే ఉన్నా, AI is the most, అంటే ఓవర్ ఎస్టిమేట్ చేస్తున్నాం మనం AI. అంటే ఇంత చిల్లర చిల్లర పనులు చేయొచ్చు ఏఐతోని, అంతే. ఇప్పుడు చూడండి, AI videos launch అవుతున్నాయి. మనం క్లియర్గా చూస్తే తెలిసిపోతుంది అది AI video అని. మనకి ఏ సాఫ్ట్వేర్ అవసరం లేదు. కానీ వీళ్ళ ప్రాబ్లం ఏమంటే వాళ్ళ పేరుని, ఇమేజ్ని యూజ్ చేసుకుంటారు. 100% ఇండియాలో మిస్యూజ్ అవుతుంది. AI ఉన్నా అవుతుంది, AI లేకున్నా అవుతుంది. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ ఉంది. చిరంజీవి వాళ్ళ ఆఫీస్లో కూడా డూప్లికేట్ మైక్రోసాఫ్ట్ ఆఫీస్ వర్క్ అవుతుంటుంది. అది వయలేషన్ కాదా? వయలేషనా కదా? ఎన్ని పేటెంటెడ్ ప్రోడక్ట్స్ వాళ్ళ ఇంట్లోనే యూజ్ చేస్తుంటారు. వాళ్ళు ఎంతమంది ఆపర్చునిటీస్ లాగేసిండ్రు పాలిటిక్స్తో. దీనిపై కూడా ఐపీ ఉండాలి కదా. నీ మంచితనంపై కూడా ఐపీ ఉండాలి, నీవు లైఫ్లో చేసిన పెద్ద పెద్ద తప్పులపై ఐపీ ఉండాలి. వాడు యాక్టర్ ఎంగేజ్మెంట్ అయి చచ్చిపోయిండు కదా, ఆయన చావుకు ఐపీ లేదా? నీకు ఎవరు హక్కు ఇచ్చిండ్రు టార్చర్ చేయమని? పాలిటిక్స్కి ఐపీ లేదా? ఒక మనిషికి 3 పెళ్ళిళ్ళు చేస్తున్నావు కదా, ఐపీ లేదా? ఎవడైనా మాట్లాడితే వానిపై దాడి చేపిస్తావు కదా. గరికపాటి నరసింహారావును కూడా ఇడవలేదు కదా, వాడు వీడు అనిపించినావు కదా, ఐపీ లేదా? ఆ కొడుకులకు చేసింది తిరిగి ప్రకృతి ఇస్తుంటే షేక్ అయిపోతుంది. ఎంతమంది ఆ మారల్ ప్రాపర్టీస్ని నీవు వైలేట్ చేసినావు నీ లైఫ్లో, ఎంతమందిని అడగదొక్కేసినావు, ఎంతమందితో కాళ్ళు మొక్కించుకున్నావు. గరికపాటి లాంటి వాడైతే దమ్ము తెలిపిండు, అయ్యే నీవు వచ్చిందేమి, నీవు చేస్తున్నదేమి అని ఓపెన్గా అన్నాడు. ఏం పీకలేకపోయినావు, ఏమీ పీకలేకపోయినావు. ఇప్పుడు భయం వేస్తుంది, తన పేరు పడిపోయింది, పిక్చర్స్ నడుస్తలేవు, కనీసం ఈ బిజినెస్ అన్న స్టార్ట్ చేసి ఎవడైనా ఏమైనా పెట్టుకుంటే దానికి ఇన్ని డబ్బులు తీసుకొని తన ఐపీ ప్రొటెక్ట్ చేద్దామని కోర్టుకు పోయిండు. కానీ అన్ఫార్చునేట్లీ ఇండియాలో అది వర్కౌట్ కాదు. ఇండియాలో వర్కౌట్ కాదు. ఎందుకంటే చిరంజీవి ఒక ఫ్లాష్ లాంటోడు. ఇప్పుడు మెగాస్టార్ అనే వర్డ్ కూడా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు.
ఆయన ఐపీ కాదు అది, ఆయన క్లెయిమ్ చేయలేడు. ఆయన క్లెయిమ్ ఎప్పుడు చేస్తాడు అంటే దాన్ని ఐపీగా రిజిస్టర్ చేసుకొని, అంటే ఒక బ్రాండ్గా బిల్డ్ చేస్తే, అది కూడా దాంట్లో కూడా చేంజెస్ ఉన్నాయి, దాంట్లో రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు చిరంజీవి అంటే ఎవడన్నా కోర్టుకు పోయి అది హనుమంతుడి పేరు, వీడెట్లా ఐపీ పెట్టుకుంటాడని క్లెయిమ్ చేయొచ్చు. వరప్రసాద్, ప్రసాద్లు ఎంతమంది వరప్రసాద్లు ఉన్నారు, మా తాత పేరు అది, వీడెవడు చెప్పేటోడు అనొచ్చు. చిరు వ్యాపారులు ఉన్నారు. చిరు ఎక్కడ చిరు వ్యాపారులు అన్న పేపర్ లాగా చిరు నా ఐపీ అది, నేను వయలేట్ చేసిండు ఈనాడు అని కేసు వేస్తాడా? CHIRUU అని రాసుకోవచ్చు. చిర్ CHIRYOU చిరు. ఏం చేసుకుంటాడు అంటే ఈ ఏజ్లో అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. వేల కోట్లు సంపాదించినావు కదా, మంది జీవితాలను పణంగా పెట్టి వేల కోట్లు సంపాదించినావు కదా, ఇంకా చాలదా? ఇప్పుడు మిస్యూజ్ యొక్క వాల్యూ తెలిసి వస్తుంది. ఒక పేరుని, ఒక లైఫ్ని, ఒకరిని బాధ పెడితే దాని పర్యవసానాలు ఎట్లుంటాయి ఇప్పుడు తెలిసి వస్తుంది. వీళ్ళకి పబ్లిసిటీ కావాలి. మనం చూసిన ఆ ఉపాసన కామిని అనేది రెండోసారి గర్భం దాల్చిందట. ఎక్కడ చూసినా ఆ గర్భం వీడియోలే, గర్భం దాల్చింది, గర్భం దాల్చింది. ఏం పెద్ద పెద్ద పని చేసిందా? డైరీ ఫామ్లో కూడా ఆవులు కూడా గర్భం దాల్చుతాయి. ఇక్కడ పోతే మన ఉస్మానియా పోతే వేల మంది గర్భం దాల్చుంటారు. ఎవడు అడగండి నిన్ను యూట్యూబ్లో గర్భం దాల్చింది, గర్భం దాల్చింది, గర్భం దాల్చింది అని ఒకటే వీడియో. ఆమె గర్భం దాల్చితే మాకేంది? ఇప్పుడు భద్రపరచుకోరాదు ఐపీని. ఇప్పుడు రామ్ చరణ్కి పని లేదు, వాడు చేసే పని అది, అంతే కదా. దానికి పబ్లిసిటీ ఎందుకు ఇవ్వాలి? బయట అడిగిండు ఎవడన్నా, నువ్వు బయట నువ్వు యూట్యూబ్ వీడియో చేసి ఈమె గర్భవతి అయింది మాకు అందరికి చూపి అని అడగలే. కావాలని నువ్వు చేసినావు, ఎందుకంటే నీకు పబ్లిసిటీ కావాలి. తర్వాత కోర్టుకు పోతావు, ఈ ఫోటోలు ఎవరు వాడుకోరాదు, ఈ బుద్ధి ముందే ఉండాలి కదా. ఎవడు అడిగిండా? రామ్ చరణ్ రెండోసారి గర్భవతి అయింది కదా, ఆమె వీడియోలు రిలీజ్ చేయమని అడిగిండా? అడగలే.
ఐపీలు, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ఇండియాలో ఇంకా పటిష్టంగా లేవు. ఇది పెద్ద కంట్రీ. పేర్లు తాతల ముత్తాతల అమ్మమ్మల పేర్లు పెట్టే కంట్రీ ఇది. ఇక్కడ పేరుకు ఐపీ చేద్దామంటే వీలు కాదు. ఇప్పుడు బావర్చి బెస్ట్ చెప్తున్నా కదా, హైదరాబాద్లో ఒక 2000 3000 రకాల బావర్చీలు ఉంటాయి. గ్రీన్ బావర్చి, తాత బావర్చి, జీరో బావర్చి, రెడ్ బావర్చి, పర్పుల్ బావర్చి. నేనే చూసినా మనం పర్పుల్ బావర్చి అట, పి బావర్చి అట, క్యూ బావర్చి అట, ఏం ఇష్టం వచ్చినట్టు. కేజీఎన్ బావర్చి, అహ్మద్ బావర్చి. ఏం చేసుకుంటావు? బావర్చినే కానీ ముందు అక్కడ కూడా ఆల్ఫాబెట్ అక్కడిక్కడ చేంజ్ చేసిండు. ఏం చేసుకుంటావు? నీ ముఖమే పెట్టి నీపై ఒక పుట్టుమచ్చ పెడతాడు, నీవు చిరంజీవి కాదంటాడు. ఏం చేస్తావు? దయచేసి అంటే జనాలు ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ గ్లామరస్ పీపుల్, బాగా బలిసిన వాళ్ళు, వాళ్ళ అవసరానికి తగ్గట్టు టోటల్ సొసైటీని పిండుతుంటారు. ఇప్పుడు నీ గ్లామర్ అయిపోయింది కదా, గ్లామర్ అయిపోయినా మంది నిన్ను నీ పేరుని వాడుకుంటున్నా అంటే గ్రేటే, గ్రేటే. అసలు నేను నీ పేరుని వాడుకోవడం పెద్ద గ్రేట్. ముసలోని పేరు ఎవడు వాడుకుంటాడు? దయచేసి అందరూ ఒకటి గమనించండి, టైము బాగున్నప్పుడు విర్రవీగకండి. వేరే వాళ్లకు జరిగే ప్రమాదాలు గుర్తించండి, వాళ్ళ భావనలను గుర్తించండి. గట్టిగున్నప్పుడు లేనిపోని పాపాలు చేయకండి. నీ టైం అయిపోయినప్పుడు మళ్ళీ దానికోసం కవరప్ బిల్డప్లు ఇవ్వాల్సి వస్తుంది. AI అనేది ప్రమాదకరమైన ఒక సాఫ్ట్వేర్. ఇది తారతమ్యాలు ఉండవు దీనికి. ఎవడైనా దేన్నైనా యూజ్ చేయొచ్చు, ఎట్లయినా యూజ్ చేయొచ్చు. కాబట్టి ఈ డిజిటల్ ఏజ్లో నీ పాపులారిటీ నీవు ఎంత ఈజీగా పెంచుకోగలవో, ఎట్లా వైరల్ వీడియోస్ ఎట్లా ఈజీగా కాగలదో, అలాగే అలాంటి వైరల్ వీడియోసే నీ AI ఇమేజెస్ జనరేట్ చేసి జనాలు యూజ్ చేసుకుంటారు. నువ్వేం బీకలేవు. రాబోయే రోజుల్లో ఇలాంటి కేసులే ఎక్కువైతాయి చూడండి. అంటే వీళ్లకు ఆ కేసు వేస్తే ఇంకా ప్రమాదమే, ఎందుకంటే ఆ ఖర్చులు భరించలేడు. పాండబ్బోడు, రోడ్ సైడ్ వాడు, చాట్ బండారోడు, అందరి పేర్లు వాడుకొని అప్పుడు మీరు కోర్టులో కేసేస్తే వాడు అసలు పట్టించుకోడు. మీరు ఏం చేయలేక రోడ్డు మొత్తం మీ పేర్లే ఉంటాయి. కాబట్టి ఈ డిజిటల్ ఏజ్లో మంచివి చెడువి రెండు సమాంతరంగా ఉన్నాయి.
మీరు మంచి టైం ఉన్నప్పుడు విర్రగి వీగకుండా ప్రశాంతంగా బిహేవ్ చేసి డీసెంట్గా ఉంటే 10 మంది ఆశీస్సులు పొంది మీ పేరును వాడుకోవడానికి కూడా మీరు సిద్ధపడి మీ గ్లామర్ ఇంకా బతికుంది అని సంతోషపడాలి. కానీ కోర్టులకు జనాలను గీడ్చి నా పేరు వాడుకోవద్దు అంటే అది ఇంపాసిబుల్. తప్పకుండా నువ్వు కోర్టులో కేసేసినావు కనుక నువ్వు పడనోళ్ళు అంతా నీ పేర్లు పెట్టుకొని హోటళ్ళు తీస్తారు, చెప్పుల షాపులు తీస్తారు, చాట్ బండార్లు తీస్తారు. చెప్పులు కుట్టుకునేటోడు కూడా ఇక్కడ ఈ పేరు ప్లస్ చెప్పులు కుట్టబడదు అని రాసుకుంటాడు. ఏం బీకలేవు. కాబట్టి గట్టిగా ఉన్నప్పుడు, బలంగా ఉన్నప్పుడు పాపాలు తగ్గించుకొని 10 మందికి సహాయం చేసి బతికితే చాలా మంచిది. అంతేగాని ఆ ఆఖరి టైంలలో, మీ కెరియర్ ఎండ్ అయ్యే టైంలలో రత్తాలు రత్తాలు చేసి నేను చాలా డీసెంట్ పర్సన్ని, లాస్ట్కి ఇప్పుడు మొన్న మీసాలమ్మ మీసాలమ్మ అని చెప్పి, అంటే మీరు ఏమి చేసినా ప్రజలు ప్రశ్నించొద్దు. ప్రశ్నిస్తే వాళ్ళపై దాడు. ఫస్ట్ నువ్వు మారలీ కరెక్ట్ ఉండు, ఇంటర్నలీ క్లీన్గా ఉండు. తర్వాత ఈ టెక్నాలజీని ఎలా ఎదుర్కోవాలో ఆలోచించినా లాభం లేదు. ఎందుకంటే నీ ఏజ్కు ఆ టెక్నాలజీ చాలా ముందర వెళ్ళిపోయింది. So everybody will use your image, your words without any discrimination. నువ్వు ఎక్కడ ఏం చేసినా ఇండియాలో ఐపీ అనేది నువ్వు అక్కడి నుంచి ఎక్కడి నుంచి రూలింగ్ తెచ్చుకున్నా అది వయలేట్ అయితేనే అవుతుంది, 100% వయలేట్ అవుతుంది అని ఈ విర్రవీగే జనాలకు హెచ్చరిస్తూ సామాన్య ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. AI చాలా మంచిది. ఏఐకి 200 ఎకరాలు అనగానే ఉబ్బిపోకండి. AI వల్ల జరిగే ప్రమాదాలు అడ్వాన్స్లో చిరంజీవి హెచ్చరిస్తున్నాడు. AI వల్ల కోర్టుకు పోవాల్సి వస్తుంది తన ఇమేజ్ కాపాడుకోవడానికి. AI అంత ప్రమాదకరమైనది అని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.